నమస్తే, YM6 news కు స్వాగతం.
కంటోన్మెంట్ నియోజకవర్గం న్యూ బోయినపల్లి చిన్నతోకటలోని శ్రీ కట్టమైసమ్మ ఆలయంలో గత 11 సంవత్సరాల నుండి ప్రతి నెల అమావాస్యకు అన్నదానం నిర్వహిస్తున్నామని శ్రీ కట్టమైసమ్మ ఆలయ నిర్వాహకులు జాజుల క్రాంతి, జాజుల సాయి తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అన్ని దానాలలోకెల్లా అన్నదానం గొప్పదని, ఒక పూట భోజనం పేదలకు పెట్టడం ద్వారా ఎంతో సంతృప్తినిస్తుందని వారు తెలిపారు. నూతన ఎమ్మెల్యే శ్రీ గణేష్, జంపన్న, ప్రతాప్, ముప్పిడి గోపాల్, పాండు యాదవ్ తదితరులు హాజరై అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేసి అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ముఖ్య అతిథులుగా వచ్చిన వారికి ఆలయ కమిటీ సభ్యులు ఘనంగా శాలువాతో సన్మానించారు. ప్రతి అమావాస్యకు ఎంతో మంది దాతలు ముందుకు వస్తున్నారని, ఇంకా కొంతమంది దాతలు ముందుకు వస్తే ఎక్కువ మందికి అన్నదానం చేస్తామని వారు తెలిపారు. దేవాలయ అభివృద్ధికి దాతలు సహకరించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో వికాస్ మంచ్ ప్రధాన కార్యదర్శి సంకీ రవీందర్, సదానంద్ గౌడ్, సోషల్ వర్కర్ రామారావు, ఆలయ నిర్వాహకులు జాజుల విజయలక్ష్మి, విఠలరావు, ముఖేష్ యాదవ్, విజయ్ కుమార్, గోపాల్ యాదవ్, వినీత్, జయంత్ తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు జాజుల క్రాంతి. ఈరోజు ముఖ్య అతిథిగా శ్రీ గణేష్ అన్న వచ్చిండన్న. ఫస్ట్ టైం ఎమ్మెల్యే కాగానే ఫస్ట్ గుడి మనకు రావడం, ఇక్కడ రావడం, ఫస్ట్ గుడి దర్శనం చేసుకున్నాడు అన్న. మాకు చాలా చాలా సంతోషంగా ఉంది అన్న. వెంబడి ప్రతాప్ అన్న వచ్చిండు, పాండు యాదవ్ అని వచ్చిండు, ముప్పిడి గోపాల్ గారు వచ్చారు, నరేష్ అని వచ్చిండు, ముఖేష్ యాదవ్ వచ్చిండు, అరుణ్ యాదవ్, ఇంకా చాలా మంది వచ్చారు, చాలా మంది వచ్చారు. 11 సంవత్సరాల నుంచి అన్నదానం చేస్తున్నాం. అదంతా దాతల సహకారంతో చేస్తున్నాం మొత్తం. మాకైతే చాలా సంతోషంగా ఉంది. నన్నైతే మాకైతే ఈరోజు వచ్చి పర్సనల్ గా ఏమన్నా కావాలన్నా గుడికి చేస్తానని, ఇంకా అధికారంగా ఏం కావాలన్నా చేస్తా అని చెప్పిండు అన్న. ఇప్పుడు ఏమన్నా కావాలంటే మేము డైరెక్ట్ అన్నని అడగడానికి మాకు అందుబాటులో ఎప్పుడు ఉంటాడు కాబట్టి గణేష్ అన్న అనగానే వచ్చేస్తాడు ఎప్పుడైనా. మాకు అన్నదానం ఎవ్రీ మంత్ వస్తాడు కాబట్టి అన్నకు అన్ని ఇక్కడ తెలుసు, ఇక్కడ సిచ్యువేషన్ ఏంది అన్ని తెలుసు అన్న. డెఫినెట్లీ ఉంటుంది అన్న, కంపల్సరీ ఉంటుంది. అందుకనే కదా అన్న అంత దూరం నుంచి ఫస్ట్ ఎమ్మెల్యే కాగానే ఫస్ట్ మన గుడికే వచ్చిండు. అంటే అన్నకి తెలుసు, ఇక్కడ అన్న కూడా మొక్కు ఉంటాడు కదా. ఇంకేమంటే అదే షెడ్ కోసమే అడుగుతున్నాం మనం మేము అందరినీ షెడ్ కోసం. ఇప్పుడు ఇంకోటి ఏంటంటే అన్న ఇప్పుడు గణేష్ అన్న ఉన్నాడు కాబట్టి ఇప్పుడు ఎమ్మెల్యే మాకైతే 100% అయిపోతుంది అన్న ఒక నమ్మకం అయితే మాకు ఉంది. ఎందుకంటే అన్న మామూలుగా ఎమ్మెల్యే కాకముందుకే అన్ని పనులు చేసిండు, అన్ని సేవా కార్యక్రమాలు చేసిండు. ఇప్పుడు మనకి ఎమ్మెల్యే ఉన్నాడు, మన దగ్గరనే ఉన్నాడు, అన్న ఎంబడే మనం ఉన్నాం. ఎప్పుడు మన ఇంటి మనిషిలాగా మనకి పని చేస్తాడు, అన్ని చేస్తాడు కాబట్టి మాకైతే చాలా హోప్ ఉంది. అట్లా చాలా మంది ఎవరు ఏమని అనుకున్నా మనం పట్టించుకోదన్న. అది పట్టించుకుంటే మనం ఇక్కడ ప్రోగ్రామ్ చేయలేము. అది మనం ఎంత కష్టపడుతున్నామో మనకు తెలుసు. అది ఇక్కడ ప్రోగ్రామ్ కావాలంటే వాళ్ళు వీళ్ళు ఏదో అనుకుంటున్నారు, మనము అదే మైండ్లో పెట్టుకొని అదే ఆలోచించుకుంటా మనం ఉన్నాం అనుకో, మనం ఈ ప్రోగ్రామ్ ఫెయిల్ అవుతుంది మనది. అందుకనే ఎవరు ఏం అనుకున్నా పర్వాలేదు, మనం అమ్మవారు సేవ చేస్తున్నాం, అది మనకు తెలుసు, మన మనసాక్షికి తెలుసు చాలన్న. ఎవరో ఏదో అనుకుంటున్నారని మనం అది మైండ్లో పెట్టుకున్నాం అంటే మనం ప్రోగ్రామ్ చేయలేం. ఇప్పుడు ఈ దినం ఇంతమందికి మనం ఒక అన్నం పెడుతున్నాం అంటే మనం అవే అన్ని ఆలోచించుకుంటున్నాం పోతే మనం జట్టలేము. అదే అన్న, మాకు షెడ్ కోసమే అడుగుతున్నాం అన్న. ఇంకా షెడ్ ఉంటే మాకు టెన్షన్ ఉండదు. అదే షెడ్ వచ్చిందంటే మాకు కూడా వర్షం పడినా ఏం పడినా ఏం టెన్షన్ ఉండదు మాకు. ఈరోజు అన్నదానంకి వచ్చిన ప్రతి ఒక్క భక్తులకి, ముఖ్యంగా దాతలకి అందరికీ మా ధన్యవాదాలు చెప్తున్నాము.
ముందుగా సంతోషం, ఇక్కడికి పిలిచినటువంటి క్రాంతి గారికి, జాజుల ఫ్యామిలీకి. మరి ప్రతి అమావాస్య నాడు ఎంతో వైభవంగా ప్రతి భక్తునికి అన్నదానం చేరే విధంగా ఎన్నో వందల మందికి అన్నదానం చేస్తున్నటువంటి జాజుల కుటుంబ సభ్యులకి ధన్యవాదాలు. మరి ఇక్కడ కొన్ని సమస్యలు ఉన్నాయి ఈ టెంపుల్ దగ్గర. మరి కొంతమంది నాయకులు వస్తున్నారు, వెళ్తున్నారు. మరి వచ్చే అమావాస్య నాడు మేము చేస్తామంటున్నారు. మరి ఏమి కూడా సహాయ సహకారం అందించలేకపోతున్నారు. మరి తప్పనిసరిగా మీ సహాయం అందించాలని చెప్పేసి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. గత 11 సంవత్సరాలుగా శ్రీదేవి కట్టమైసమ్మ న్యూ బోయిన్పల్లిలో అమ్మవారు అత్యంత మహిమగల అమ్మవారు. మరి ఇక్కడికి ఎవరైనా వచ్చి భక్తులు తన వంతు సహాయాన్ని అందిస్తే నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. ప్రతి అమావాస్య నాడు జాజుల ఫ్యామిలీ వారు ఇక్కడ పిలుస్తారు, వస్తాము. భోజనం చాలా ప్రీతిగా ఉంటుంది, తృప్తిగా భోజనం చేస్తారు అందరికి. ఇక్కడ గుడి విషయంలో డెవలప్మెంట్ అంటే ఇక్కడ సీసీ రోడ్ లేదు. మరి గుడి కోసము మళ్ళీ వర్షాకాలం రాబోతుంది కాబట్టి కొద్దిగా షెడ్ నిర్మాణం చేస్తే చాలా బాగుంటుంది. మరి ఇక్కడికి ఈరోజు శ్రీ గణేష్ అన్న గారు మొట్టమొదటిగా ఎమ్మెల్యే అయినాక వచ్చినారు కాబట్టి అన్నగారికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాము, ఇక్కడ షెడ్ నిర్మాణం చేయించాలని చెప్పేసి, సీసీ రోడ్ వేయించాలని చెప్పేసి, అమ్మవారి టెంపుల్కి కూడా కొంత సాయం చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.